ప్రముఖ బహుభాషా నటి abhinaya మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టారు. చిన్ననాటి మిత్రుడిని పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్కు చెందిన వి కార్తిక్ అనే వ్యక్తితో abhinaya ఏడడుగులు వేశారు. బుధవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో వీరి పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వధూవరులను ఆశీర్వదించారు. abhinaya, కార్తిక్ చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. గత కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్న వీరు పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. abhinaya రెండు వేల ఎనిమిది నుంచి సినిమాలో నటిస్తున్నారు. రవితేజ హీరోగా పూరి జగన్నాథ్ తీసిన నేనింతే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఓ యాడ్ ఏజెన్సీ ద్వారా abhinaya ఫోటోలు చూసిన దర్శకుడు సముద్రకని తాను తీసిన నాడోడిగల్ అనే సినిమాలో అవకాశం ఇచ్చారు. ఇదే ఆమె మొదటి తమిళ సినిమా. ఈ సినిమాను తెలుగులో శంభో శివశంభో పేరిట రీమేక్ చేశారు. ఇందులో రవితేజ చెల్లెలిగా నటించారు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఆమె నటించిన ముక్తి అమ్మన్ అనే సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. నటి abhinaya తమిళ స్టార్ హీరో విశాల్తో కలిసి మార్క్ ఆంటోనీ అనే సినిమాలో నటించారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. ఇద్దరికీ సీక్రెట్గా నిశ్చితార్థం అయిపోయింది అన్న ప్రచారం కూడా జరిగింది. ఈ పుకార్లపై విశాల్తో పాటు abhinaya కూడా స్పందించారు. అప్పుడే తన లాంగ్ టర్మ్ రిలేషన్ ప్రియుడు గురించి మీడియాకు చెప్పారు. అతడి ఫోటోను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. మార్చి తొమ్మిదిన abhinaya కార్తిక్ల నిశ్చితార్థం జరిగింది. పెద్దల అంగీకారంతో ఎట్టకేలకి పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. తాజాగా abhinaya పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో మహేష్, ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పలువురు హీరోల ఫ్యాన్స్ కూడా ఈ జంటకు కంగ్రాట్స్ చెప్తున్నారు. కాగా మార్క్ ఆంటోనీ సినిమాలో వీరిద్దరూ కలిసి నటించారు. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే ఇద్దరు ప్రేమలో పడ్డారని, అది పెళ్లి దాకా వచ్చినట్టు టాక్ నడుస్తుంది. abhinaya కార్తిక్ జంట చూడముచ్చటగా ఉందని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఆ జంట నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని మనం కూడా కోరుకుందాము.